వ్యాపారాలు తగ్గిపోయినాయి ఒకటి కొంత ఆన్లైన్ వ్యాపారం రెండోది వచ్చేసరికి పెద్ద పెద్ద మాల్స్ మార్పు పెట్టేసేసి చాలా ఇబ్బంది అయిపోతుంది అండి చిరు చిరు వ్యాపారస్తులు కూడా దెబ్బతింటున్నారు అంటే ఇప్పుడు కాల్గేట్ కంపెనీ పాన్స్ కంపెనీ విప్రో కంపెనీ హిందుస్థాన్ లీవర్ కంపెనీస్ ఏవైతే ఉన్నాయో ఆ ప్రొడక్ట్స్ మాల్స్ వాళ్ళు ప్రారంభంలో పెట్టి అది అందరికి అలవాటు చేసి క్రమక్రమేణ ఏం చేస్తున్నారంటే వాళ్ళ సొంత ప్రోడక్ట్స్ తయారు చేసి పెడుతున్నారు ఇప్పుడు వాళ్ళు అంటే వాళ్ళ ప్రోడక్ట్ని అలవాటు చేస్తున్నారు అంటే కొంత కాలానికి ఆ ప్రొడక్ట్స్ కూడా ఆగిపోతాయి ఎప్పుడైతే ఈ ఈ పెద్ద పెద్ద విప్రో వాళ్ళు హిందుస్థాన్ వాళ్ళు వీళ్ళందరి బ్రిటానియా వాళ్ళు క్యారబ్రిజ్ వాళ్ళు వాళ్ళకి సపోర్ట్ చేస్తే మన చిన్న చిన్న వ్యాపారస్తులు మన వాళ్ళకి చేయకపోతే రేపు మనం కూడా కొంత మానే కాబట్టి వాళ్ళకి ఎంతైతే రాయితీ ఇస్తున్నారో ఎంతైతే డిస్కౌంట్ ఇస్తున్నారో మనకి అలానే ఇవ్వాలి మాల్ వాళ్ళు డొనేషన్స్ ఇస్తారా ఇవ్వరు అవునా క్యారీ బ్యాగ్ కూడా డబ్బులు తీసుకుంటారు మన చిల్లర కొట్టే శెట్టి గారిని అడిగితే ఇస్తారు వినాయకుడు పెట్టా అంటే డబ్బులు ఇస్తారు అన్న అన్నదానం చేస్తుంటే ఇస్తారు చందా అవునా అవునా కాదా ఒక కిరాణా షాప్కి వెళ్ళి చింతపండు పంచదార కందిపప్పు కారం నాలుగు రకాల ఐటమ్స్ తీసుకున్నాం అలా వస్తూ నిమ్మకాయలు కనిపిస్తే నిమ్మకాయలు కొన్నాం తౌలపాకులు కనిపిస్తే తౌలపాకులు పూలు కనిపిస్తే పూలు కొత్తిమీర కట్ట పది రూపాయలని అమ్ముతున్నారు ఐదు రూపాయలని నమ్ముతున్నారు మనకు అవసరం లేదు కానీ తాజాగా ఉన్నాయని కొన్నాం అంటే ఇన్ని కొన్నాం వీటిలో పళ్ళు కనిపిస్తే మంచిగా ఉంటే అవి నాలుగు కొనుక్కుంటు అంటే ఒక కిరాణా షాప్లో ఉన్న ఆయన దగ్గర కొంటూ ఎంతమంది తిన్నారు చెప్పండి ఇక్కడ ఒక సుమారు ఆరు డైజన్ మంది పైన ఓ పిన్నిస్ కావాలన్నా పిన్నిస్కి వెళ్తే అక్కడికి వెళ్తే పిన్నిస్ తాడు ఏదో ఒకటి బొట్టు పిల్లడి తాడు వాళ్ళు కుంకుమడి కుంకు ఏదో అంటే తిలకం కొనుక్కొస్తారు ఎన్ని షాప్ వాళ్ళు బాగుపడుతున్నారండి మన దాంట్లో చేసే వాళ్ళు ఎంతమంది బాగుపడుతున్నారండి అవునా ఈ షాప్ వాళ్ళు ఎవరైనా మనకు కష్టం వచ్చినా వాళ్ళ కష్టం వచ్చినా సహాయం చేస్తారు అరువిస్తారు అప్పిస్తారు అవునా మళ్ళీ పళ్ళు ఇక్కడ మీరు డెజైన్ కొన్నాక ఇంకోటి ఇవ్వంటే ఇస్తారు పూలు ఇలా కొలిచినాక ఇంకో అంత జాన ఇస్తారు పూలు ఇస్తారు కూరగాయల షాపులో కొన్నాక వంకాయలు కిలో మీద రెండు ఇమ్మన్న ఇస్తారు అన్ని కొన్నాక పచ్చిమిరపకాయలు వేస్తారు కరివేపాకు రబ్బేస్తారు మాల్ వాళ్ళు ఇస్తారా ఎందుకు అటు వెళ్తున్నారు ఎప్పుడు కూరగాయలు మార్కెట్లో తాజాగా ఉంటాయి కూరగాయలు అవునా అవి ఎప్పుడు నుంచో ఉంటాయి తెలియదు అక్కడ ఇరవై గ్రాములు కాదు ఒక్క గ్రామ్ వేసినా డబ్బు కట్టేయాలి ఇక్కడ ఇరవై కాదు పది గ్రాములు ఇరవై గ్రాములు యాభై గ్రాములు ఎగస్టా ఉన్నా కూడా తీసుకెళ్ళండి సేటు గారు ఎప్పుడు వచ్చేవాళ్ళు కానీ మీదేమి వాళ్ళు కూడా అనిపిస్తారే మనకి అవునా ఈ మధ్యలో దాహంగా ఉంటే అంత మజ్జిగో ఏదో అంత షోడానో ఏదో సుగంధో తాగుతారు వాళ్ళు బతుకుతున్నారుగా అవునా చెప్పండి ఎంతమంది బతుకుతున్నారు మిఠాయి కొట్టు కనిపిస్తే మిఠాయి కొంటాం వాళ్ళు బతుకుతున్నారా లేదా చెప్పండి అంటే రెండు సంచులతో వచ్చి మార్కెట్లో మనం అన్నీ తిరిగి వెళ్తే వాళ్ళందరూ మా మాలకు వెళ్తే అన్నీ వచ్చేస్తున్నాయి అనుకుంటున్నాను తప్పితే వీళ్ళందరినీ ఈరోజు మనం ఇబ్బంది పెడుతున్నాను గ్రహించట్లేదు దయచేసి అందరూ ఒకటే అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మీరు మాల్కు వెళ్ళండి నెలదనట్ల మన వాళ్ళందరూ రేపు ఇక్కడి నుంచి వెళ్ళిపోతే పరిస్థితి ఏంటి ఇప్పుడు మీరే ఇంటి యజమాని అండి మీకు నాలుగు షాపులు ఉన్నాయండి మీ కొడుకులకి ఆస్తులు పనిచేసారు అయిపోయిందండి ఆ నాలుగు షాపుల మీద వచ్చే అద్దె బాడుగా తింటున్నారు మీరు ఈ షాపులు వాళ్ళు ఖాళీ చేస్తే రేపు మీరు ఏం తింటారు చెప్పండి అవునా ఇలా ఇన్ని షాప్స్ ఖాళీ అయిపోతే రేపు చివరికి నేను అన్నాను కాదు బ్రిటిష్ పరిపాలన ఎలా అయితే వచ్చి చేసిందో వీళ్ళ పరిపాలన వచ్చేస్తుందండి సూపర్ దయచేసి పెద్దలందరూ అర్థం చేసుకొని విషయాన్ని మన వ్యాపారస్తులందరికీ సహకారం చేయండి చిరు వ్యాపారస్తులు కూడా బాగుపడతారు మన షాపుల్లోనే కొనడానికి అలవాటు అవ్వండి నేను ఒక వైశ్యుడు అని చెప్పట్లు అన్ని వర్ణస్తులు వ్యాపారం చేసేవాళ్ళే అన్ని వర్ణస్థులు అన్ని అక్కడ ఈ లోపల పోకోడి చెకోడి అమ్మితే అది కూడా కొంటారు అవునా వాళ్ళు బతుకుతున్నారుగా ఇప్పుడు అక్కడికి వెళ్తే ఏమి ఆవు పిడపి కూడా అమ్ముతుంటే అక్కడ ఏంటండి రేపు కొన్నాళ్ళు అయితే బంగారం కూడా అమ్మేస్తారు బట్టలు అమ్మేస్తున్నారు ఎలక్ట్రిక్ సామాన్లు అమ్మేస్తున్నారు శానిటరీ సామాన్లు మేపులు కూడా అమ్మేస్తే రోజులు వచ్చేస్తే రేపు వీళ్ళందరూ ఏమైపోతారు మేము ఎన్ని పూజలు చేసినా ఎన్ని యజ్ఞాలు చేసినా ఎన్ని ప్రవచనాలు చెప్పినా మమ్మల్ని తీసుకెళ్ళి మీరు ఏ కార్యక్రమాలు చేస్తున్నా మీరు ఉండబట్టే మేమన్నీ చేస్తున్నాం మీరు అవన్నీ చేయకపోతే మేమేం ఏం చెప్పండి మేము ధ్యానం చేసుకుంటాం జపం చేసుకోవడం మా వరకు అందరికి పంచగలమా పంచలేము